హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అదే రోడ్ సైడ్ చేసుకునే బజ్జీలు. ఈ బజ్జీలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొద్దిగా పప్పుచారుతోని ఇటు సైడ్ లెక్క పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ snacks లెక్క కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఉల్లిపాయలు అయితే నేను మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు ఒక 4-5 కట్ చేసుకున్నానండి. మరీ సన్నగా కాకుండా కొద్దిగా దొడ్డుగానే కట్ చేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా కారం, కొద్దిగా అల్లం పేస్టు, ధనియాల పొడి, కొద్దిగా వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా కూడా వేసుకొని, ఓమ ఉంటుంది కదా, చిటికెడు ఓమ కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అలానే కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసేసుకుందాం. వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ అంతా ఆనియన్ నుంచి బయటకు వచ్చే వరకు మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా కలిపినాక ఇక్కడ ఇందులో శనగపిండి వేసుకోవాలి. నేను 1.5 కప్పు దాకా శనగపిండి అయితే వేస్తున్నాను. ఇలా పిండి వేసుకున్నాక మొత్తం పిండిని ముందుగా కలుపుకోవాలండి. వాటర్ వేయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అప్పుడు మళ్ళీ పిండిని కలుపుకోవాలి. మనం బజ్జీలకు ఎలా కావాలో అలా చూసి అయితే పిండి కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 1.5 కప్పు దాకా అయితే శనగపిండి వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా అయితే ఉండాలండి. మనకి బజ్జీలు వేయడానికి ఇలా ఉంటే సరిపోతుంది. పిండి మాత్రం బాగా కలుపుకోవాలండి. బాగా కలిపితేనే మంచిగా వస్తాయి బజ్జీలు అనేవి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా అయితే ఉండాలి బ్యాటర్. ఇది పక్కకు పెట్టేసేసుకొని ఆయిల్ వేడిగా అయింది కదా, ఆయిల్లో కొద్ది కొద్దిగా బజ్జీలు వేసేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకోదండి, పైన మొత్తం ఎర్రగా అయ్యి లోపల పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ అయ్యాక అన్నీ మలుపుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే మంచి కలర్ మారాలి. కలర్ మారాక తీసేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉల్లిగడ్డ బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా సింపుల్గా చేయొచ్చు. కొద్దిగా శనగపిండి ఉంటే ఇలా బజ్జీలు అయితే వేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైంలో ఇలా snacks పెట్టుకొని తిని టీ తాగితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి, ఎంతో టేస్టీ ఉల్లిగడ్డ బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పైకించి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.